ఓం గురు శివశ్రీ కాలభైరవ స్వామిని నమః. ఓం శివాయ గురవే నమః. మేము ఇద్దరము వరంగల్ నుండి వచ్చామండి. ఆ, గత టూ థౌజండ్ సెవెంటీన్ నుండి గురువు గారిని ఆ, దగ్గర మంత్రోపదేశం తీసుకొని ఆ, కాలభైరవ స్వామిని ఆరాధన చేయడం జరుగుతుంది. ఆ, కా- గురువుగారిని మాకు మంత్రోపదేశం చేయడం వలనే మాకు సంతానం ప్రసాదించారు కాలభైరవ స్వామి వారు. ఆ, ఇప్పటి వరకు కూడా కాలభైరవ స్వామి అనుగ్రహం వలన మా జీవితాలలో ఆ, శాంతి, సుఖం అన్నీ ఉన్నాయండి. కష్టాలన్నీ మెల్లమెల్లగా దూరం అవుతూ ఉన్నాయి. ఇంకా స- కాలభైరవ స్వామి గురు యొక్క కృపా కటాక్షాలు మాపై ఎల్లప్పుడూ ఉండాలని, అందరిపై ఉండాలని, అన్- ఆ, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాము.
అమ్మవారి గురించి, వరాహి అమ్మ గురించి.
ఆ, ఆ, ఏ, వ- వ- వారాహి మాత నవరాత్రులు మేము గత ఒక త్రీ ఇయర్స్ నుండి చేసుకుంటున్నామండి. గురు గురువుగారి ఆ, ఆదేశం ప్ర అంటే గురువుగారిని ఆదేశం ప్రకారంగా ఈ ఇది రెండవ సంవత్సరం మేము ఇక్కడికి రావడం, అది కూడా పూర్ణాహుతి రోజు రావడం అమ్మవారి అనుగ్రహంగానే ప్రా మ్, అనుకుంటున్నాము. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఈ రోజు ఇక్కడికి రాగలుగుతాము. ఆ, అది కూడా గురువుగారి యొక్క కటాక్షము, అమ్మవారి యొక్క ప్ర కరుణ కృపా కటాక్షాలు మాపై ప్లస్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము.
వజ్రవారాహి ఈ ఈసారి ఈసారి.
వజ్రవారాహి ఆ, ఈ సంవత్సరం వజ్రవారాహి స్పర్శ దర్శనము కలగడం నిజంగా అందరికీ అదృష్టము, మహద్భాగ్యము. అమ్మవారి కరుణా కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము.